సో ఇప్పుడే మనకి ఏపీలో చూసుకున్నట్లయితే తల్లికి వందనం పథకానికి సంబంధించి మరో కీలక అప్డేట్తో మీ ముందుకైతే వచ్చాను నేను.
మరి 9 + 9 నేర్చుకోమన్నారు కదా, 18 వస్తుంది అన్నారు కదా, మరి ఇంత పెద్ద నెంబర్ మనకు రాదు కదా అని అనుకుంటాం.
సో మహాశక్తిలో భాగంగా తల్లికి వందనం పేరుతో గతంలో జగనన్న అమ్మఒడి అనే పథకాన్ని తల్లికి వందనం అనే పేరుతో తీసుకురావడం జరిగింది.
ఇక్కడ కూడా ఏం చేస్తామంటే కేవలం ఈ రోని తీసుకుని కాలం తీసుకుంటాం. ఏంటది? 8 + 6 14 అనగా డాష్ 4, 4 + 5 9, 9 + 3 12 అంటే డాష్ 2, 2 + 9 11 అంటే డాష్ 1, 1 11.
ఇందులో ముఖ్యంగా మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుతూ ఉంటే వారందరికీ కూడా ఒక్కొక్కరికి ఏడాదికి 15,000 రూపాయలు అయితే జమ చేస్తామని చెప్పడం అయితే జరిగింది. కానీ ఇప్పుడు ఈ తల్లికి వందనం అనే పథకాన్ని ఓన్లీ గవర్నమెంట్ స్కూల్కి మాత్రం ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి చూస్తూ ఉన్నారన్నమాట. సో మీరు చూసుకుంటే తల్లికి వందనం పథకాన్ని ప్రభుత్వ స్కూళ్ళకే పరిమితం చేయాలి.
పర్ఫెక్ట్ నెంబర్. సో ఇక్కడ చిన్న ట్విస్ట్ ఏంటంటే బ్యాలెన్సింగ్ చేయాలి. సో బ్యాలెన్సింగ్ ఎలా చేయాలి?
ప్రభుత్వ ప్రాథమిక విద్యా రంగానికి గొడ్డలి పెట్టుగా మారిన జీవో 115 రద్దు చేసి, అదేవిధంగా మనకి ఏదైతే ప్రస్తుతం వచ్చిన జగనన్న అమ్మఒడి ఏదైతే పథకం ఉందో దాన్ని తల్లికి వందనం అనే పేరుతో తీసుకొస్తూ ఉన్నారు కదా.
మనం నేర్చుకున్నాం కాబట్టి సో ఎన్ని నంబర్లు ఉన్నాయో అన్ని నంబర్లు మనం బ్యాలెన్సింగ్ చేయాలి. ఇంకో నంబర్ చూద్దాం. 384, 976, 522, 830, 749, 268.
దీనికి సంబంధించి సో ఈ పథకాన్ని తల్లికి వందనం పథకాన్ని ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు మాత్రమే పరిమితం చేయడం ద్వారా విద్యార్థుల సంఖ్యను పెంచవచ్చని తెలిపారు.
ఇలా ఎంత పెద్ద నంబర్ ఉన్నా కూడా మనము ఒక్కొక్క కాలం చేసుకుంటూ చివరికి బ్యాలెన్సింగ్ చేస్తాం. చెప్పండి ఇప్పుడు ఏం చేద్దాం? 2 + 7 9, 9 + 8 17, డాష్ 7 + 5 ఎంత?
ప్రభుత్వ పాఠశాలలో ఆంగ్ల మాధ్యమంతో పాటు సమాంతరంగా తెలుగు, ఉర్దూ మాధ్యమాలను అయితే కొనసాగించాలన్నారు. వీలైనంత వేగంగా ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ విధంగా ఇంప్లిమెంట్ చేసినట్లయితే అప్పుడు అందరూ కూడా చాలామంది ప్రభుత్వ పాఠశాలలో జాయిన్ అవుతారని, అందువల్ల తల్లికి వందనం అనే పథకాన్ని ఒక్కొక్కరికి 15,000 రూపాయలు, ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి 15,000 రూపాయలు అనేది ఓన్లీ ప్రభుత్వ పాఠశాలలో చదివే వారికి మాత్రమే ఇవ్వాలని కోరుతున్నారన్నమాట. అయితే చాలామంది ప్రైవేట్ స్కూల్లో చదివించుకుంటూ ఉంటారు, వారందరూ కూడా అన్యాయం అయితే అయిపోతారు. సో దీన్ని అయితే ప్రభుత్వం ఆలోచించాలి. మరి ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.